కనీసం భోగాపురం వాసులకు కూడా కనీసం ఒక ఉద్యోగ అవకాశం కల్పించకుండా ఎన్ని వందల కోట్ల రూపాయలు అమర్ దోచుకున్నాడు అనేటువంటి విషయం పూర్తి స్థాయిలో సొంత పార్టీ ఎమ్మెల్యే మంత్రి జగన్మోహన్ రెడ్డి ఫిర్యాదు చేస్తేనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అమర్ తలరాత మార్చాడు. అమర్ నిన్న ప్రెస్ మీట్ చూస్తే మాకు అనిపిస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డిని ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేస్తూ ఉన్నాడు, ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డిని గుడివాడ అమర్. పెందుర్తిలోనే పోటీ చేయొచ్చు, చోడవరం పోటీ చేయొచ్చు, గాజువాక పోటీ చేయొచ్చు అని మీరే చెప్తున్నారు, మీరే వార్తలు రాస్తున్నారంటే అమర్ ఏమైనా స్టార్ క్యాంపెయినరా? సొంత అనకాపల్లిలో నియోజకవర్గంలో ఇదే వేదికగా జనసేన పార్టీ చెప్పింది అమర్కి టికెట్ ఉండదని, అమర్ ఈ రాష్ట్రంలో అత్యంత అవినీతిపరుడని, వందల వేల కోట్ల రూపాయలు దోచుకున్నాడని. అదే జరిగింది. జనసేన పార్టీ ఏది చెప్పిందో జనసేన పార్టీ అమర్ తలరాత ఆ విధంగా మార్చింది. ఇవన్నీ వాస్తవాలను నిగ్గు తేల్చాయి. సొంత నియోజకవర్గంలో తన టికెట్ని ముఖ్యమంత్రితో ఇంత పరిశ్రమలో తీసుకొచ్చి, పెట్టుబడులు తీసుకొచ్చి, IT ఇంత పెద్ద రంగంలో ఉంచి ఎప్పుడు పెడతాడు పవన్ కళ్యాణ్ గారిని దూషించి విమర్శలు చేసాడు అమర్. ఎందుకు మరి తన ఎమ్మెల్యే సీట్ని జగన్మోహన్ రెడ్డితో ప్రకటించుకోలేకపోయాడు? మా నాయకుడు రెండు సీట్లు ప్రకటించాడా? దమ్మున్న కాపోడు ఇది కాదు. నిజంగా అమర్ దమ్మున్న కాపోడైతే అనకాపల్లి నియోజకవర్గంలో ఇదే జగన్మోహన్ రెడ్డితో అనకాపల్లి నుంచి పోటీ చేయించే విధంగా టికెట్ ఇచ్చుకొని అనకాపల్లి నుంచి గెలవమనండి, మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం. మీరు చేసిన అవినీతి బాగోతాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా, ఈ అక్రమాలు, అన్యాయాలు, ఈ దోపిడీ అంతా కూడా ఇవాళ మొత్తం జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో ఉంది. అవన్నీ కూడా ఇప్పుడు ఎక్కడ వెనక్కి లాక్కుంటాడో అని తాడేపల్లి ప్యాలెస్ మొత్తం అవన్నీ వెనక్కి తిరిగి ఎలా రాయించుకుంటుందని భయపడుతూ ఇప్పుడు నేను ఒక సైనికుడిని, నేను పార్టీకి పనిచేస్తాను, నేను స్టార్ క్యాంపెయినర్ని, ఇవన్నీ చెప్తూ ఉంటానండి. ప్యాకేజ్ స్టారు ఇదిగోండి, ఇది అమరు ఎఫిడవిట్ అండి. రెండు వేల పంతొమ్మిదిలో అమరు ఎలక్షన్ ఎఫిడవిట్ అండి ఇది. అమర్ ఆస్తులు ఎంతో ఎలక్షన్ ఎఫిడవిట్ ఇది. ఐదు కోట్ల ముప్పై రెండు లక్షలండి, ముప్పై రెండు లక్షల యాభై ఎనిమిది వేల నూట ముప్పై ఏడు రూపాయలండి. ఇవి అమరు ఎలక్షన్ ఎఫిడవిట్లో ఆస్తులండి ఆయన ప్రకటించింది.
అమర్ ఎమ్మెల్యేగా నామినేషన్ వేసినప్పుడు ఐదు కోట్ల చిల్లర ఆస్తులు కదా. ఇప్పుడు అమర్ ఆస్తులు ఐదు వందల కోట్ల రూపాయలు పైగా ఉన్నాయి. ఐదు వందల కోట్ల రూపాయలు పైగా ఉన్నాయి. కేవలం అనకాపల్లి క్వారీల్లో ప్రతి నెల పాతి లక్షల రూపాయలు మామూలు వసూలు చేసేటువంటి వ్యక్తి అమర్. ఏ ఇవాళ తాడేపల్లిలో, విజయవాడలో కొత్తగా ఫ్లాట్ లేదా? హైదరాబాద్లో ఫ్లాట్ లేదా? ఇవాళ ఎక్కడికక్కడ అమర్ అక్రమాస్తులు లేవా? అమర్ అక్రమార్జన సంపాదించాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి తెలియకుండా ఇన్ని వందల కోట్ల రూపాయలు లూటీ చేశాడని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి తెలిసిందో, భారతమ్మ గారు తెలుసుకోండి, వాటాలు గంగవరం పోర్టులో జగన్మోహన్ రెడ్డి అమ్మేస్తే ఆ యొక్క స్క్రాప్ దాంట్లో వచ్చే స్క్రాప్ని మీ ప్యాకేజీ స్టార్ అమర్ అమ్మేసుకున్నాడు, దోచేసుకున్నాడు. మీ వాటాల సంగతి ఏదో తేల్చుకోండి. విస్సన్నపేట భూములు వందల కోట్ల రూపాయల అక్రమాలు. భారతమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్యాకేజీ స్టార్ అమర్ చేసినటువంటి భాగవతం ఇది. తిరిగి మిమ్మల్ని ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేస్తా ఉన్నాడు. మా నాయకుడి టికెట్ల గురించి ఇవాళ ప్రకటించాలని చెప్పి ఈయనెవరు చెప్పడానికి? ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, విమర్శించడం ఒకటే కాదు, నిరాధారమైన ఆరోపణలు చేయడం కాదు, వాస్తవ రూపంలో అతి చిన్న వయసులో ఒక మంత్రి పదవి వచ్చి అవకాశం ఇచ్చినప్పుడు మన ప్రాంతానికి కానీ, మన ప్రజలకు కానీ, మన నియోజకవర్గంలో మనం నమ్ముకున్నటువంటి ఓటర్లకు కానీ, రాష్ట్రానికి కానీ మేలు చేస్తే చరిత్రలో మంచి స్థానం లభిస్తుంది. మరి అమర్ వైసీపీ అధ్యక్షుడిగా ఉండేటప్పుడు రైల్వే జోన్ కోసం పాదయాత్ర చేశాడు, రోడ్ల మీద ఫోటోల కోసం స్నానాలు చేశాడు, ఒక మహానటుడిని మైమర్పించాడు అమర్. నిన్న ప్రెస్ మీట్లో కూడా నాకు చూస్తే మహానటుడు కనిపించాడు అమర్లో. దేవుడి గురించి, దేవుడిలో జగన్ గురించి ఏ చెప్తా ఉన్నాడు. రైల్వే జోన్ గురించి జనవరి రెండో తారీఖున ప్రభుత్వం లెటర్ ఇస్తుందండి. నాలుగేళ్ల పది నెలలయ్యి రైల్వే జోను గురించి మాట్లాడలేనటువంటి అసమర్థత అమర్, ఈ అవినీతిలో కూరుకుపోయిన అమర్, రైల్వే జోన్ గురించి మేము ఇచ్చాము, భూములు ఎటువంటి వివాదాలు లేవు, కేంద్రం తాత్సారం చేస్తుందని చెప్పి అన్నారు. సాక్షాత్తు కేంద్ర మంత్రి మాకు యాభై మూడు ఎకరాల భూమి అప్పచెప్పిన వెంటనే వారం రోజుల్లో మేము శంకుస్థాపన చేస్తా ఉన్నారు. ఆ భూమి ఎక్కడిదండి? ముడసర్లోవ, సర్వే నెంబర్ పాత ఇరవై ఆరు అండి. Water catchment area, water catchment ఏరియాలో ఎక్కడ నిర్మాణ పనులు చేపట్టచ్చా?
నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ తీర్పులు ఏమవుతాయి? వాల్టా చట్టాలు ఏమవుతాయి? ఇరిగేషన్ యాక్ట్లు ఏమవుతాయి? ఇందిరాగాంధీ గారి హయాంలో గిరిజనులకి అక్కడ పట్టాలు ఇచ్చారు, వాళ్ళు సాగు చేసుకుంటున్నారు, వాటి మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. అంటే వందల వేల ఎకరాలు మీరు కొట్టేసినట్టు వైజాగ్ ఆస్తుల్లో ఈ యాభై మూడు ఎకరాలు.